So God is looking for a disciplined people.
దేవుడు ఈ క్రమశిక్షణ కలిగిన మనుషుల కొరకు చూస్తున్నాడు.
God is looking for a faithful servants.
నమ్మకమైన సేవకుల కొరకు చూస్తున్నాడు.
నమ్మకమైన సేవకుల కొరకు అనంట ఆ అభిషేకం ఎదురు చూస్తున్నది. ఆ తరము, ఆ కాలము దేవుడు ఎదురు చూస్తున్నాడు. వారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. మరి ఆ నమ్మకమైన సేవకునిగాను ఉండగలుగుతావా? discipline పర్సన్ గా సేవకురాలు, సేవకునిగాను ఉండగలుగుతావా? నువ్వు ఆలోచన చేసుకో ఒకసారి. ఇది సేవకులకు మాత్రమే కాదు, పిలుపున్న వారి కొరకు మాత్రమే కాదు, ప్రతి విశ్వాసి తన కుటుంబానికి, తన వంశానికి ఆశీర్వాదంగా ఉండడానికి ఈ బలమైన అభిషేకం చేత నువ్వు నింపబడాలి. ఈ కృపను పొందుకోవాలి. ఈ ప్రజలను ఎన్నడూ లేని విధముగా వారిని దేవుని వైపు తీసుకొని రావడానికి, వారి అందరికీ నువ్వు ఆశీర్వాదంగా ఉండడానికి, వారికి దేవునికి మధ్యన అబ్రహాము నిలబడి ప్రభువా సొదొమని రక్షించు ప్రభువా, నీతిమంతుడిని విడిచిపెట్టు అని పలికడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఒకవేళ ఈ నమ్మకమైన జీవితము, ఈ discipline కలిగిన జీవితము కలిగి ఉంటే దేవుడు నిన్ను అభిషేకిస్తూ నిన్ను దర్శిస్తాడు మాట గుర్తుపెట్టుకోండి. అయిపోయినాయి పొట్ట కొరకు, సొంత కొరకు జీవించే జీవితాల సమయం అయిపోయింది. ఇప్పుడు రానున్న దినాలు అటువంటి కావో. ముందు ఉన్నట్టుగా నువ్వు ఉండలేవు. ముందు జరిగినట్టుగా జరగవిగా. You should be more serious about your life.
నీ జీవితం పట్ల నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.